ఇజ్రాయెల్-ఇరాన్ యుద్ధం. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం మరింత తీవ్రతరమవుతోంది. మంగళవారం ఇరాన్ రాజధాని టెహ్రాన్పై ఇజ్రాయెల్ భారీ వైమానిక దాడులు జరిపింది. ఈ దాడుల్లో ఖమేనీ సన్నిహిత సలహాదారు అలీ షాద్మాని మృతి చెందారు. దీంతో టెహ్రాన్లో భయాందోళనలు మొదలయ్యాయి. వేలాది మంది నగరాన్ని విడిచిపెట్టి ఇతర ప్రాంతాలకు తరలిపోతున్నారు. ఇజ్రాయెల్పై ఇరాన్ కూడా తీవ్రంగా దాడులు చేసింది. టెల్ అవీవ్ పై 20కి పైగా క్షిపణులు ప్రయోగించింది. మొసాద్ కేంద్రం, చమురు శుద్ధి కేంద్రాలు, సైనిక కేంద్రాలపై దాడులు జరిగాయి. ఇప్పటి వరకు ఇరాన్ 370కి పైగా క్షిపణులు ప్రయోగించింది. అయితే ఇరాన్లో 224 మంది మృతి చెందగా 1277 మంది గాయాల పాలయ్యారు. ఇజ్రాయెల్ 24 మంది మృతి చెందగా 500 మందికి పైగా గాయాలయ్యాయి. G7 సదస్సు మధ్యలోనే ట్రంప్ కెనడా నుంచి వాషింగ్టన్ వెళ్లిపోయారు. ఖమేనీ ఎక్కడున్నారో మాకు తెలుసని, కానీ ఇప్పుడే చంపాల ఉద్దేశం లేదంటూ ఇరాన్ బేషరతుగా లొంగాలంటూ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా, ఇజ్రాయెల్ కలిసి ఇరాన్ అణు కేంద్రాలను లక్ష్యంగా చేసేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికోసం భారీ బంకర్ బస్టర్ బాంబులు, B-2 బాంబర్లు వాడే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇరాన్లో చిక్కుకున్న 110 మంది భారతీయ విద్యార్థులు ఆర్మేనియాలో సురక్షితంగా చేరారని, బుధవారం వారు ఢిల్లీకి రానున్నట్లు భారత ప్రభుత్వం మరోసారి అప్రమత్తంగా ఉండాలని భారతీయులకు అధికారులు సూచించారు. ఉద్రిక్తతలు తగ్గించాలంటూ ఐరోపా, అరబ్ దేశాలు పిలుపునిచ్చాయి. G7 దేశాలు మాత్రం పూర్తిగా ఇజ్రాయెల్కు మద్దతు తెలిపినట్లు సమాచారం.